విజయవాడలో ప్రజలు పెద్ద ఎత్తున అనారోగ్యానికి గురి కావడానికి కారణం ఏంటి? స్థానికులు ఆరోపిస్తున్నట్టు కలుషిత నీరే కారణమా? అధికారుల పరిశోధనలో తేలిన నిజాలేంటి?
విజయవాడలోని మొగల్రాజపురం సహా పరిసర ప్రాంతాల్లో ప్రజలు పది రోజులుగా పెద్ద ఎత్తున అనారోగ్యానికి గురవుతున్నారు. నీళ్లు కలుషితమయ్యాయి మహాప్రభో అంటూ రోజు పదుల సంఖ్యలో పేషెంట్లు ఆసుపత్రి బాట పడుతున్నారు. దీంతో ఓవైపు ప్రత్యేక హెల్త్ క్యాంపులు పెట్టిన అధికారులు మరోవైపు నీటి పరీక్షలు జరిపారు. ఇంటింటికి వెళ్లి నీళ్ల శాంపిల్స్ సేకరించి మూడు రకాల పరీక్షలు నిర్వహించారు. మరోవైపు వాటర్ ట్యాంకులు, ఓవర్ హెడ్ ట్యాంకుల్లోనూ పరీక్షలు నిర్వహించారు. అయితే నీరు కలుషితమైనట్టు ఎక్కడా రిపోర్ట్ రాలేదంటున్నారు అధికారులు. మొగల్రాజపురంలో చనిపోయిన వాళ్లు కూడా అనారోగ్యంతో చనిపోయారు తప్ప కలుషిత నీరు కారణం కాదంటున్నారు.
గుంటూరులో కూడా మనం శాంపుల్ పంపిస్తున్నాము. ఇప్పటి వరకు వచ్చిన రిపోర్ట్లో ఎక్కడ వాటర్ పొల్యూషన్ అయింది, వాటర్ పొల్యూషన్ అవుతుంది అలాంటి సమాచారం ఎక్కడ లేదు. మన దగ్గర రిపోర్ట్స్ కూడా ఉన్నాయి. ఇది కాకుండా మనం డిస్ట్రిబ్యూషన్ లైన్స్లో అంటే మీ ఇంటి దగ్గర కూడా మనం ప్రత్యేకంగా వాటర్ కలెక్ట్ చేసుకొని అక్కడికక్కడే క్లోరినేషన్ అంటే రెసిడ్యువల్ క్లోరిన్ అంటాం, అది ఆర్సీ టెస్ట్, ఆర్సీ టెస్ట్ కూడా చేసుకొని మన పబ్లిక్కి చూపిస్తున్నాం. సో ఎక్కడ పొల్యూషన్ లేదు.
నగర పరిధిలో ఉన్న రిజర్వాయర్లు, ట్యాంకులను ఎప్పటికప్పుడు శుభ్రం చేస్తున్నట్టు అధికారులు స్పష్టం చేశారు. అక్కడక్కడ పైప్ లైన్లు లీకేజ్ కావడం సహజం. వాటిని కూడా గుర్తించి అవసరమైన రిపేర్లు చేసే పనిలో ఉన్నామన్నారు విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు. ప్రజలు నీటిని కాచుకొని తాగితే మంచిదని సూచిస్తున్నారు.